విష్ణు భగవానుడు మరియు లక్ష్మీదేవి సర్వవ్యాప్తి వర్ణన ఎలా ఉందో ఈ వీడియోలో చూద్దాం. భృగు ద్వారా ఖ్యాతి, ధాత మరియు విధాత అనే ఇద్దరు దేవతలకు మరియు శ్రీ లక్ష్మీదేవికి జన్మనిస్తుంది. ఆ లక్ష్మీదేవియే విష్ణు భగవానుడికి పత్ని అవుతుంది అని శ్రీ పరాశరముని మైత్రేయమునితో అంటాడు. అప్పుడు మైత్రేయుడు అంటాడు, భగవన్, సముద్రమంతన సమయంలో క్షీరసాగరంలో నుంచి లక్ష్మీదేవి ఉత్పన్నమైందని విన్నాను. అలాంటప్పుడు భృగు ద్వారా ఖ్యాతి నుంచి లక్ష్మీదేవి ఉత్పన్నమైందని మీరు అంటున్నారు, అది ఎలా అని అడుగుతాడు. పరాశరుడు అంటాడు, హే ద్విజోత్తమ, విష్ణు భగవానుడి సాంగత్యాన్ని ఎన్నటికీ వదలని ఆ జగజ్జనని లక్ష్మీదేవి నిత్యమైనది. మరియు ఏ విధంగా అయితే విష్ణు భగవానుడు సర్వవ్యాపియో అలానే లక్ష్మీదేవి కూడా సర్వవ్యాపి అయినది. విష్ణు అర్థమైతే లక్ష్మీవాణి, హరి నియమమైతే లక్ష్మీ నీతి, విష్ణు బోధ అయితే లక్ష్మీ బుద్ధి, విష్ణు ధర్మమైతే లక్ష్మీ సత్క్రియ. విష్ణు భగవానుడు జగతి సృష్ట, లక్ష్మీదేవి సృష్టి. శ్రీహరి భూధర అయితే లక్ష్మీదేవి భూమి. విష్ణు భగవానుడు సంతోషమైతే లక్ష్మీదేవి నిత్యతుష్టి. విష్ణు భగవానుడు కామమైతే లక్ష్మీదేవి ఇచ్ఛ. విష్ణు భగవానుడు యజ్ఞమైతే లక్ష్మీదేవి దక్షిణ. విష్ణు భగవానుడు పురోడాశ అయితే లక్ష్మీదేవి అగ్నాహుతి. విష్ణు యజమాన గృహ అయితే లక్ష్మి పత్నిశాల. విష్ణు యూపమైతే లక్ష్మీ చితి. విష్ణు కుశ అయితే లక్ష్మీ ఇద్మ. విష్ణు భగవానుడు సామస్వరూపమైతే శ్రీ కమలాదేవి ఉద్గీతి. వాసుదేవ భగవానుడు హుతాశన అంటే అగ్ని అయితే లక్ష్మీదేవి స్వాహ. విష్ణు భగవానుడు శంకరుడైతే లక్ష్మీదేవి గౌరీ. శ్రీకేశవుడు సూర్యుడైతే కమలవాసిని అయిన లక్ష్మీదేవి వారి ప్రభ. శ్రీ విష్ణువు పితృగణాలైతే శ్రీ కమలనిత్య పుష్టిదాయిని అయిన లక్ష్మీదేవి స్వాధ. విష్ణు భగవానుడు అతి విస్తారమైన సర్వాత్మక ఆకాశమైతే లక్ష్మీదేవి స్వర్గలోకం. శ్రీధర భగవానుడు చంద్రుడైతే లక్ష్మీదేవి వారి అక్షయకాంతి. శ్రీహరి సర్వగామి వాయు అయితే శ్రీ లక్ష్మీదేవి జగతి గతి మరియు ధృతి అంటే ఆధారం. శ్రీ govinda సముద్రమైతే లక్ష్మీదేవి తరంగాలు. శ్రీ మధుసూదనుడు దేవరాజు అయిన ఇంద్రుడైతే లక్ష్మీదేవి ఇంద్రాణి. చక్రపాణి భగవానుడు యముడైతే కమలనయని యమపత్ని అయిన ధూమోర్ణి. దేవాదిదేవుడైన శ్రీ విష్ణువు కుబేరుడైతే శ్రీ లక్ష్మీదేవి సాక్షాత్ వృద్ధి. శ్రీ కేశవుడు స్వయం వరుణుడైతే మహాభాగా లక్ష్మీదేవి గౌరీ. శ్రీహరి దేవసేనాపతి స్వామి కార్తికేయుడైతే లక్ష్మీదేవి దేవసేన. గదాధర భగవానుడు ఆశ్రయమైతే లక్ష్మీదేవి శక్తి. విష్ణువు నిమేతుడైతే లక్ష్మీదేవి కాష్ట. విష్ణు ముహూర్తమైతే లక్ష్మీదేవి కళ. సర్వేశ్వర సర్వరూపి శ్రీహరి దీపమైతే లక్ష్మీదేవి జ్యోతి. శ్రీ విష్ణువు వృక్షరూపమైతే జగన్మాత అయిన శ్రీ లక్ష్మీదేవి లత. చక్ర గదాధర దేవుడు శ్రీ విష్ణువు దినమైతే లక్ష్మీదేవి రాత్రి.
వరదాయకుడైన శ్రీహరి వరుడైతే పద్మనివాసిని అయిన శ్రీలక్ష్మి వధువు. శ్రీ విష్ణువు నద్, లక్ష్మీదేవి నది. కమలనయనుడైన విష్ణు భగవానుడు ధ్వజమైతే కమలాలయ లక్ష్మీదేవి పతాకము. జగదీశ్వర పరమాత్మ నారాయణుడు లోభమైతే లక్ష్మీదేవి తృష్ణ. రాగం శ్రీ govinda అయితే లక్ష్మీదేవి రతీదేవి. దీనికి అధికంగా ఇంకేమని చెప్పను? సంక్షిప్తంగా చెప్పాలంటే దేవతలు, దానవులు మరియు మనుషులలో పురుషవాచి శ్రీమన్నారాయణుడు మరియు స్త్రీవాచి శ్రీ లక్ష్మీదేవి. వీరికి భిన్నంగా ఇంకెవరూ లేరు అని శ్రీ పరాశరముని అంటాడు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.